బ్యాంకుల్లో క్లర్క్ ఉద్యోగాల కోసం IBPS అంటే Institute of Banking Personnel Selection మొత్తం 10,277 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఉద్యోగాల భర్తీ 2026 నుండి 27 ఆర్థిక సంవత్సరానికి గాను జరగనుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో కస్టమర్ సర్వీస్ అసోసియేట్స్ CRPCSA 15 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆసక్తి, అర్హతగల అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 1న మొదలై ఆగస్టు 21న ముగుస్తుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా Bank of Baroda, Canara Bank, Indian Overseas Bank, UCO Bank, Bank of India, Central Bank of India, Punjab National Bank, Union Bank of India, Bank of Maharashtra, Indian Bank, Punjab and Sind Bank వంటి బ్యాంకులు క్లర్కులను నియమించుకుంటాయి. మొత్తం 10,277 పోస్టుల్లో తెలంగాణలో 261 పోస్టులు ఉన్నాయి. ఇందులో బ్యాంక్ ఆఫ్ బరోడాలో 51, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో 1, కెనరా బ్యాంక్లో 135, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో 1, పంజాబ్ నేషనల్ బ్యాంక్లో 7, పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్లో 14, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 16 పోస్టులు ఉన్నాయి. అభ్యర్థుల వయస్సు కనీసం 20 ఏళ్లు, గరిష్టంగా 28 ఏళ్లు ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు 10 ఏళ్లు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. అర్హత విషయానికొస్తే, ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. ఎంపిక ప్రక్రియలో రెండు రాత పరీక్షలు ఉంటాయి. ముందుగా ప్రిలిమినరీ పరీక్ష, ఆ తర్వాత మెయిన్ పరీక్ష నిర్వహిస్తారు. ప్రిలిమినరీ పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులను మాత్రమే మెయిన్ పరీక్షకు ఎంపిక చేస్తారు. మెయిన్ పరీక్ష తర్వాత స్థానిక భాషా ప్రావీణ్య పరీక్ష అంటే ఎల్ఎల్పిటి నిర్వహిస్తారు. ఇందులో క్వాలిఫై అయితేనే ఉద్యోగం లభిస్తుంది. Application fee SC, ST, PWBD, ex servicemen, DASM అభ్యర్థులకు ₹175, ఇతరులకు ₹850. ప్రిలిమినరీ పరీక్ష 2025 అక్టోబర్లో, మెయిన్ పరీక్ష 2025 నవంబర్లో, తాత్కాలిక కేటాయింపు 2026 మార్చిలో ఉంటాయి. మరింత సమాచారం కోసం www.ibps.in వెబ్సైట్ను సందర్శించవచ్చు. దరఖాస్తుల కోసం హిందూపురం, ధనలక్ష్మి రోడ్డులోని జెమిని ఇంటర్నెట్ను సంప్రదించవచ్చు.